మొత్తం వచ్చేసి ఇది 5 ఎకరాలు 30 సెంట్లు ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మొత్తం వచ్చేసి మామిడి తోట అండి. మొత్తం వచ్చేసి మనకు 5 ఎకరాల 30 సెంట్లు అయితే ఉంది. ఇది టోటల్గా వచ్చేసి మనకు ఇందులో మామిడి చెట్లు, తర్వాత టేకు చెట్లు కూడా ఉన్నాయండి. దీంతో పాటే సేల్ చేస్తారు. 5 ఎకరాలు 30 సెంటుల్లో ఎకరం వచ్చేసి మనకు 70 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. చాలామంది మనకు అగ్రికల్చర్లో వచ్చేసి ధాన్యం కానీ ఇట్లాగా మామిడి తోట కానీ అడుగుతున్నారు. దానికన్నా మనకు ఈ మామిడి తోట జీ కొండూరులో మనకు పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో అయితే వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే రాజధానిలో ఫ్లాట్లు కావాలన్నా మాకు సంప్రదించగలరండి. Thank you for watching New Golden Properties.